పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని ఆర్యవైశ్య భవన్లో సుల్తానాబాద్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన వారు అనారోగ్యం కారణంగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందగా వారికి అయినటువంటి ఖర్చులకు సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న వారికి సుమారు 60 లక్షల విలువ గల 236 సీఎంఆర్ఎఫ్ చెక్కులను కాంగ్రెస్ నాయకులతో కలిసి అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు.
రైతు రుణమాఫీ జరగడం, అదేవిధంగా 238 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మరి ఈరోజు ఏర్పాటు చేసుకోవడం, మనం రైతు రుణమాఫీ కన్నా ముందే ఈ కార్యక్రమం పక్కన నిన్ననే రైతు రుణమాఫీ జరగడం, మరి దాంతోనే ఇవాళ రైతుల రుణమాఫీ సందర్భంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా సభగా మనం సాంఘీభావం జరపడం కోసం ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి గొప్ప నిర్ణయం ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ సందర్భంలో మరి అంబేద్కర్ స్టాచ్యూ నుండి వైశ్యభవన్ వరకు రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా మరి మనందరం కూడా ఇక్కడ ర్యాలీగా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రుణమాఫీ అనేది ఈ దేశంలోనే ఒక చరిత్ర. మరి ఈ చరిత్రాత్మకమైనటువంటి ఈ రోజు కోసం మనందరం కూడా గత నెల రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నాం. ఆనాడు రాహుల్ గాంధీ గారు, మరి మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఒక రైతులకు భరోసా ఇవ్వడం కోసం, రైతులను ఆదుకోవడం కోసం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి ఉండి మరి ఈ నెల జూలైలో ప్రారంభించి ఇలా 15 ఆగస్టు వరకు 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ మరి అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని ఆధార్ కార్డు నంబరు తప్పువాడు రేషన్ కార్డు నెంబర్ తప్పువాడు, లేకపోతే అకౌంట్ నెంబర్ తప్పువాడు, మరి ఇతరత్ర కారణాలతోని ఇంకా దాదాపు ఇంకా 20% మంది రైతు రుణమాఫీ కాకుండా మిగిలిపోయినటువంటి రైతు కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ మండేనన్న సోమవారం రాఖీ పౌర్ణమి, ఆ తెల్లారి మంగళవారం నుండి ప్రతి మండల కేంద్రంలో, ప్రతి రైతు వేదికలో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హెల్ప్ లైన్లు పెట్టి అవి కంప్లైంట్లు మళ్ళీ ప్రాబ్లంలో రైతుల ద్వారా రుణమాఫీ అని రైతులకు గ్రామాలకు అధికారులు పోయి వాళ్ళ దగ్గర నుండి సమాచారం తీసుకొని ప్రభుత్వానికి సమాచారాన్ని పంపించి సాధ్యమైనంత మేరకు అందరి రైతులకు రైతు రుణమాఫీ చేయడమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశం.